హలో నమస్తేనండి. ఈరోజు సాటర్డే కదా, మా వారు పూజ ఎలా చేస్తున్నారో చూడండి. పూజ అయిపోయిందండి. ప్రతి సాటర్డే ఇలా చేస్తారు. ఇప్పుడు నేను టిఫిన్ చేయాలండి. టిఫిను సేమియా ఉప్మా చేస్తున్నానండి ఈరోజు. ఆయిల్ వేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, తిరగమాత కూడా కాగిందండి. జీడిపప్పు వేయించుకుంటున్నాను.
కరివేపాకు కూడా, క్యారెట్ క్యారెట్ ముక్కలు వేసుకున్నానండి, బంగాళదుంప ముక్కలు, ఆనియను, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మూత తీసుకొని టమాటా వేయాలండి, మర్చిపోయాను వేయటం. అల్లం కూడా కొంచెం చిన్న ముక్క దంచుకొని వేసుకోవాలండి. అల్లం వేసుకుంటున్నానండి. కొంచెం ఫ్రై అయితే మూత పెడితే మగ్గుద్ది. ముక్కలు మగ్గినాయో లేదో చూసుకుందామండి. మగ్గినాయండి, మగ్గినాయి. కళ్ళుప్పు వేసుకోవాలి రెండు స్పూన్లు. వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఇవి కాగేంతవరకు మూత పెట్టుకోవాలి. వాటర్ కూడా కా మసలనియండి. సేమియా వేసుకోవాలి. ఇది కొంచెం లేట్ అవుద్దండి సేమియో. మామూలుగా బొంబాయి రవ్వ అయితే తొందరగా అవుద్ది. ఇంకా మూత పెట్టుకొని గ్యాస్ స్లోగా పెట్టుకోవాలి. మూత తీసి చూసుకుందామండి ఎంతవరకు వచ్చిందో. ఇంకా టూ మినిట్స్ ఉంటే అయిపోద్దండి.
సేమియా ఉప్మా రెడీ అయిందండి. ఇంతేనండి సేమియా ఉప్మా. ఈరోజు చట్నీ చేయలేదు, షుగర్ వేసుకొని తింటాంలే అన్నారు, అందుకని ఇలా చేశాను. గ్యాస్ ఆపేసుకొని ఓ బౌల్లో తీసుకోవాలండి. ఇది ఆరిపోయాక బాగుంటుందండి. ఆరిపోయాక పొడి పొడి పొడిగా వస్తుంది. కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి. ఇది ఇది ఆరిపోయాక తింటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే సబ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.